నమస్తే వనకం అందరికీ. ఈ వీడియో వచ్చేసి Tamil nadu లో marriages ఎలా జరుగుతాయి అనేది ఫుల్ లెంత్ వీడియో ఫ్రెండ్స్, ఎక్కడ మిస్ కాకుండా ఎండ్ వరకు చూడండి. నేను కూడా ఫస్ట్ టైం చూస్తాను అనమాట ఫుల్ ఫుల్గా తమిళనాడు మ్యారేజెస్. ఎప్పుడు నేను తెలంగాణ మ్యారేజెస్ చూస్తాను. అండ్ తమిళనాడు మ్యారేజ్ చూస్తే నాకు కొంచెం డిఫరెంట్గా అనిపించింది. నాకే అనిపించింది అంటే మీకు పక్కా అనిపిస్తుంది. సో ఎండ్ వరకు చూడండి ఎక్కడ మిస్ కాకుండా. ఫస్ట్గా అయితే ఫంక్షన్ హాల్ దగ్గర టపాసులతో పెళ్లి కొడుకు welcome అయితే చెప్పేసాం. అండ్ పెళ్లి కొడుకుకి వాటర్ ఇచ్చేసి ఆరతీలు తీస్తారనమాట. ఆరతి తీసిన తర్వాతకి లోపలికి వచ్చి స్టేజ్ స్టేజ్ ఉంటుంది, ఆ స్టేజ్ మీద కూర్చోబెడతారు. ఇక్కడ మన తెలంగాణ I mean Telangana స్టైల్లో వచ్చేసి అది పీటలు వేస్తారు కదా, పెళ్లి పీటలు రెండు, అలా కాకుండా ఇలా స్టేజ్ మీదనే కూర్చోబెడతారు. అండ్ కూర్చున్న తర్వాతకి కొన్ని మంత్రాలు అయితే చూస్తారు. అండ్ కరెక్ట్ టైం ముహూర్తం టైంకి అయితే పెళ్లి కొడుకు చేతిలో తాళి పెట్టేస్తాడనమాట పంతులు. అప్పటి వరకు అయితే ఫొటోస్కి కొన్ని స్టిల్స్ అలా ఇస్తూ ఉంటారు, ఇంకా వేరే ప్రాసెస్ ఏముండదు. కానీ మన I mean తెలంగాణలో వచ్చేసి చాలా మంత్రాలు అయితే చదువుతారు కదా, Tamil nadu లో అన్ని మంత్రాలు ఏం చదవరు, కొన్ని మాత్రమే చదువుతారు అనమాట. ఫైనల్గా ఇంకా ప్రాసెస్ అన్నీ అయిపోయిన తర్వాత మాలలు ఏవైతే మాల ఉంటుందో దాన్ని ఎక్స్చేంజ్ చేసుకుంటారు. ఏ అబ్బాయి అమ్మాయికైనా మ్యారేజ్ అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ థింగ్ కదా ఫ్రెండ్స్. దాన్ని రిమెంబర్ చేసుకోవాలంటే ఖచ్చితంగా కావాల్సింది కెమెరామ్యాన్సే. ఎందుకంటే వాళ్ళు ఆ హ్యాపీయెస్ట్ మూమెంట్ని వాళ్ళు మంచిగా క్యాప్చర్ చేస్తేనే మన ఫ్యూచర్లో వాళ్ళు చూసుకోవడానికి చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ ఉన్నారు కదా, తిను వచ్చేసి వాళ్ళ బ్రదర్ అనమాట, పెళ్లి కూతురు వాళ్ళ బ్రదర్. అండ్ అక్కడ డప్పులు కొడుతుంటే ఈయన డ్యాన్సులు చేస్తూ ఎంజాయ్ చేస్తుండు. వీడియో తీయగానే సిగ్గుపడుతుండు చూడండి. అండ్ అక్కడ కూర్చున్న వాళ్ళందరూ మా చుట్టాలే. అండ్ ఫైనల్గా తాళి కడుతున్నారు. తాళిని అందరికీ చూయించి వాళ్ళ ఆశీర్వాదాలు తీసుకున్న తర్వాతకి తాళి పెళ్లి కొడుకు చేతిలో అయితే ఇస్తుండ్రు పంతులు గారు. అండ్ ఇక్కడ పూలమాలలు వేసిర్రు కదా, దాన్ని తీసుకొని తలంబ్రాలు అనమాట, అవి గుంజి మొత్తం వాళ్ళ మీద వేసేస్తారు. అండ్ గట్టిమేళం గట్టిమేళం అని చెప్పేసి తాళి అయితే కట్టేసిండు పెళ్లి కొడుకు. చూడండి ఎంత బాగా కట్టేసిండ్రో స్పీడ్గా, విత్ ఇన్ సెకండ్స్లో అయిపోతుంది అనమాట తమిళ్ మ్యారేజెస్. తెలుగులోని I mean తెలంగాణలో వచ్చేసి త్రీ టు ఫోర్ అవర్స్ పడుతుంది కదా ఒక పెళ్లి దగ్గర మనం వెళ్ళాలంటే కింద కూర్చొని. అండ్ Tamil nadu లో అలా కాదనమాట. అండ్ ఇక్కడ చూసారా మా అమ్మ కుట్టి ఎంత క్యూట్గా నిద్రపోతుందో, అక్కడ డప్పుల సౌండ్కి భయపడి అట్లా గట్టిగా పట్టేసుకుందనమాట వాళ్ళ అమ్మమ్మని. ఇక్కడ మా మామయ్య అనమాట, మా మమ్మీ వాళ్ళ అన్నయ్య, వీళ్ళ కూతురు మ్యారేజ్కే వచ్చాము. అండ్ మ్యా ఫైనల్గా మ్యారేజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా సెకండ్ ప్రాసెస్ ఏంటంటే ఇక్కడ తెలంగాణలో వచ్చేసి అగ్నిగుండం చుట్టూ పెళ్లి కూతురు పెళ్లి కొడుకు మాత్రమే తిరుగుతారు కదా. అండ్ అక్కడ అలా కాదు, ఏదైతే ఆ స్టేజ్ ఉందో ఆ స్టేజ్ చుట్టూ ఆ పెళ్లి కూతురికి సంబంధించిన అత్తలు ఇలా ఉంటారు కదా వాళ్ళు, అండ్ పెళ్లి కొడుకుకి సంబంధించిన అత్తలు అండ్ వాళ్ళ చెల్లెళ్ళు తిరుగుతారనమాట. ఇలా చూసారా ఫ్రెండ్స్, కుత్తువెలుకు చేతిలో, I mean కుత్తువెలుకు అంటే దీపం అనమాట. ఇలా దీపాన్ని పట్టుకొని సెవెన్ టైమ్స్ ఆ దాని చుట్టూ ఏదైతే స్టేజ్ ఉందో చిన్న స్టేజ్ దాని చుట్టూ ఇలా రౌండ్గా తిరుగుతారు. తిరిగి తిరగడం అయిపోయిన తర్వాత ఏం చేస్తారంటే పెళ్లి కూతురు వాళ్ళ అన్నయ్య ఉంటారు కదా, పెళ్లి కొడుకు వాళ్ళ సైడ్ నుంచి పెళ్లి కూతురు వాళ్ళ అన్నయ్యకి ఉంగరం వేస్తారు. అండ్ పెళ్లి కొడుకు సైడ్ ఉంటారు కదా, పెళ్లి కొడుకు వాళ్ళ చెల్లెలైన అక్కైనా ఉంటే పెళ్లి కూతురు వాళ్ళ సైడ్ నుంచి వాళ్ళకి రింగ్ వేయాలన్నమాట, రింగ్ ప్రెజెంట్ చేయాలి. అండ్ ఫైనల్గా మా మామయ్య రింగ్ ప్రెజెంట్ చేసేసాడు. చూడండి వీడియోలో మీకు కనిపిస్తుంది కదా. అండ్ ఇది వచ్చేసి మెట్టెలు పెడుతున్నారనమాట. రోకల్ బండి ఉంటుంది కదా, మేము Tamil nadu లో వచ్చేసి అమ్మి అంటాం. అమ్మి మిదిచి అంటే అమ్మిని రోకల్ బండని తొక్కి మెట్టెలు అనేది పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి పెడుతున్నాడు. ఫైనల్గా ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకా డెకరేషన్ చూడండి, ఇదైతే నేను నాకు బాగా నచ్చింది ఈ లైట్ డెకరేషన్, అందుకని చెప్పేసి వీడియో తీశాను. అక్కడేమో వాళ్ళ ఫొటోస్కి స్టిల్స్ ఇస్తుంటే నేను ఇక్కడ బ్యాక్ సైడ్ నుంచి ఆ బ్యాక్ వ్యూ డెకరేషన్ మొత్తం వీడియోని క్యాప్చర్ చేశాను. ఈ వీడియోలో నేను ఎక్కడ కనిపించను, ఎందుకంటే నేనే వీడియో తీస్తున్నా కాబట్టి. అండ్ నాకు అక్కడ హెల్ప్ చేసేటోళ్ళు ఎవరు లేరు, ఎవరు బిజీలో వాళ్ళే ఉన్నారు, మ్యారేజ్ బిజీలో. అండ్ ఇక్కడ జస్ట్ వచ్చేసి వాళ్ళకి వచ్చిన గిఫ్ట్లో ఒక గిఫ్ట్ని ఎత్తుకొచ్చేసి నేను ఇది ఓపెన్ చేస్తా ఇది ఓపెన్ చేస్తా అని ఓపెన్ చేసింది ఫ్రెండ్స్. గిఫ్ట్ ఏంటని మేము కూడా ఎగ్జైట్మెంట్లో చూసామన్నమాట. దిల్ షేప్ వచ్చి దిల్ షేప్ లోపల వాళ్ళ పెళ్లి కూతురు పెళ్లి కొడుకు బొమ్మ వచ్చి లైటింగ్ వస్తుందన్నమాట. చాలా బాగుంది గిఫ్ట్. చూసారా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా స్పీడ్గా మ్యారేజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇప్పుడు గిఫ్ట్లు అనమాట. పెళ్లి కొడుకు వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళైతే కేక్ కట్ చేయించారు. కేక్ కట్ చేయించి అండ్ అక్కడ మొత్తం ధూమ్ ధామ్గా కొంచెం అడావిడి చేశారనమాట. పెళ్లి కొడుకుకి చైన్ వేశారు, గోల్డ్ చైన్. అది నిజంగా వేసారో డూప్లికేట్గా మళ్ళీ నెక్స్ట్ టైం తీసేస్తారో తెలీదు. అండ్ ఇక్కడ పీచు మిఠాయిలు అయితే పెళ్లి I mean పెళ్ళిలో పెట్టారు. నేనైతే దాన్ని ఎన్ని తిన్నానో, ట్వంటీకి పైన పీచు మిఠాయిలు తిన్నా. మా అక్కని చూసారా ఫ్రెండ్స్, మా పెద్దమ్మ వాళ్ళ కూతురు ఒక బ్యాగ్ పట్టుకొని నించుంది. ఎందుకని అనుకుంటున్నారా, పెళ్లి కూతురికి వస్తాయి కదా మనీ కవర్స్, దాన్ని ఆ బ్యాగ్లో వేసి పెట్టుకోవడానికి అనమాట. నేను వీడియో తీస్తుంటే తీయకు అని చెప్తుంది, సిగ్గుపడుతుంది. అండ్ పెళ్లి కూతురు ఇచ్చింది చూడండి, సైలెంట్గా జిప్ ఓపెన్ చేసి అందులో వేసేసుకుంది. ఇప్పుడు నేను వచ్చేసి భోజనాలు పెట్టే ప్లేస్కి అయితే వచ్చేసాను ఫ్రెండ్స్. అండ్ కింద కూడా వాళ్ళకి మనీ కవర్స్ అయితే ఇస్తున్నారు. వాళ్ళు రాసుకుంటున్నారు ఎవరెవరు ఎంత ఇస్తున్నారని, ఎందుకంటే పెళ్లి హడావిడిలో మనీ అనేవి అటు ఇటు పోతాయి కదా, వెంటనే రాసుకొని అందులో వేసేసుకుంటే ఏం బాధ ఉండదు అని చెప్పేసి. అండ్ నాకు వాళ్ళకి వచ్చిన గిఫ్ట్స్లలో ఈ గిఫ్ట్ అనేది చాలా బాగా నచ్చింది. ఫ్రేమ్ గిఫ్ట్ విత్ ఇన్ సెకండ్స్లో రెడీ అయిపోయింది అనమాట అది. అండ్ అమ్మ వచ్చేసి ఉంగరం వేసింది. అండ్ నేను వచ్చేసి శారీ ఇచ్చాను తనకి, అపర్ణకి. ఫైనల్గా మా అక్క వాళ్ళ ఫ్యామిలీ కూడా రింగ్ వేశారనమాట. కొన్ని ఫొటోస్ అంటే వీడియోస్ తీయలేదు, అందుకని ఫొటోస్ని అప్లోడ్ చేసేసాను. అండ్ ఇంకొక పెద్దమ్మ వాళ్ళ కూతురు కూడా రింగే ఇచ్చింది. అండ్ ఇంకో అక్క కూడా రింగే ఇచ్చింది. చాలా రింగ్సే వచ్చాయి తనకి. నేను అయ్యప్పతో ఒక ఫోటో తీసుకున్నాను. అండ్ తర్వాతకి మా అత్తమామలతో కూడా ఒక ఫోటో తీసాను అనమాట. ఫస్ట్ టైం నేను తమిళనాడు మ్యారేజ్ని ఫుల్గా చూసాను ఫ్రెండ్స్. నాకైతే మస్తు ఎంజాయ్మెంట్ అనిపించింది అక్క వాళ్ళతో. అండ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.